శ్రీరామచంద్రుని ఒక నిమిషం ధ్యానం చేసి ఆయన ప్రతిమను బంగారు సింహాసనంపై ప్రతిష్ఠించు. రకరకాల పుష్పాలతో అలంకరించు. ఆ పైన వేడి చేసిన ఆవు పాలల్లో కాస్తంత పంచదార కలిపి నివేదన చెయ్యి. పంచదార కలపడం మాత్రం మరవకు సుమా. నా రాముడు పంచదార లేని పాలు త్రాగలేడు. అనుదినం ఈ విధంగా మానస పూజ చెయ్యి, దమ్మిడి వ్యయం కాదు అన్నాడు తులసీదాసు. ధనపాలుని లోభగుణం అటుంచి అతడికి నిష్ట మెండు. తులసీదాసునే గురువుగా ఎంచి ధనవ్యయం లేని మానస పూజ మొదలుపెట్టాడు. పంచదార ఎక్కువ వాడకం జరగరాదని ఒక చిన్న డబ్బా, ఒక చెంచా కొన్నాడు. అంతా ఊహలోనే, నిజంగా అవి లేవు. ఈ విధంగా కొన్ని ఏళ్లు గడిచాయి. ఒకనాడు పాలు నివేదన వేళకు మనసులో చెంచా కనబడలేదు. చేసేది లేక డబ్బా నుండి పంచదారను పాలల్లోకి వంపాడు. పంచదార ఎక్కువ పడింది. వెంటనే మనసులో ఉన్న పాలగిన్నెలో చేయి పెట్టి కరగని పంచదార తీసివేయసాగాడు. పదిహేను సంవత్సరాలుగా ఈ లోబి మానసిక పూజను స్వీకరిస్తున్నాడు శ్రీరామచంద్రుడు. అయినా అతడి పిసినారితనం కించెత్తైనా తగ్గలేదు. ప్రభువుకు అమితమైన అనుకంపన కలిగింది. భక్తుణ్ణి చెయ్యి గట్టిగా పట్టుకొని, ధనపాల, పాలు కాల్పనికమే కదా, పంచదార కాల్పనికమే కదా, కాల్పనిక పంచదార కొంచెం ఎక్కువగా పడితే ఏమిటయ్యా, ఉండనీయరాదు అన్నాడు. శ్రీరామచంద్రుని కరస్పర్శ మూలంగా ధనపాలునిలోని పరమ వైరాగ్యం కలిగింది. వెంటనే అతడు నిజమైన భక్తి ప్రపత్తులతో శ్రీరాముణ్ణి ధ్యానించి తరించాలని తపోభూమికి వెళ్ళిపోయాడు. ఇది నిజంగా జరిగిన సంఘటన. దీన్ని బట్టి ఆ రాముడి కృప ఎలాంటిదో అర్థమవుతుంది. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.